తొమ్మ కోర్సు పూర్తి చేస్తే చాలు హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ సపోర్ట్తో సాఫ్ట్వేర్ జాబ్ మీ సొంతం వెంటనే కోడ్నా డెస్టినేషన్ ని సంప్రదించండి తెలంగాణలో ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న రేషన్ కార్డులపై ప్రభుత్వం అప్డేట్ ఇచ్చింది కొత్తగా రేషన్ కార్డులు అందించేందుకు ప్రభుత్వం మార్గదర్శకాలను విడుదల చేసింది ఈ నెల ఇరవై ఆరు నుంచి అర్హత కలిగిన కుటుంబాలకు పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలో ఆహార భద్రతా కార్డులను మంజూరు చేయనున్నారు తాజాగా జరిగిన మంత్రివర్గ సమావేశంలో దానికి ఆమోదం లభించడంతో కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను ప్రభుత్వం వేగవంతం చేసింది ఈ నెల ఇరవై ఆరు నుంచి పౌర సరఫరాల శాఖ రేషన్ కార్డులు జారీ కానున్నాయి దీంతో దీర్ఘకాలంగా అపరిష్కృతంగా ఉన్న వినతుల పరిష్కారం దిశగా సర్కారు ముందడుగు వేసినట్లయింది దరఖాస్తులను పూర్తిగా పరిశీలించాక కులగణన సర్వే ఆధారంగా రేషన్ కార్డులు లేని కుటుంబాల జాబితాను ఆయా జిల్లా కలెక్టర్లు మున్సిపల్ కమిషనర్లు క్షేత్రస్థాయిలో పరిశీలన కోసం పంపుతారు పాత విధానంలో ఆదాయ పరిమితి గ్రామీణ ప్రాంతాలలో లక్షన్నర పట్టణ ప్రాంతాలలో రెండు లక్షల ఆదాయం ఉండాలి సంక్రాంతి తర్వాత నుంచి దరఖాస్తుల స్వీకరణకు పౌర సరఫరాల శాఖ సిద్ధమవుతుంది మూడు నెలల క్రితం పౌర సరఫరాల శాఖ ఉన్నతాధికారులు ఇతర రాష్ట్రాల పరిమితిపైన అధ్యయనం ప్రభుత్వానికి అందించారు ఇక మండల స్థాయిలో ఎంపీటీఓ యుఎల్బిలో మున్సిపల్ కమిషనర్ ఈ మొత్తం ప్రక్రియకు బాధ్యులుగా వ్యవహరిస్తారు ముసాయిదా జాబితాను గ్రామసభ వార్డులో ప్రదర్శించి చదివి వినిపించి చర్చించిన తర్వాత ఆమోదం లభించనుంది ఆహార భద్రతా కార్డులలో సభ్యుల చేర్పులు మార్పులు జరగనున్నాయి అర్హత కలిగిన కుటుంబాలకు ఈ నెల ఇరవై ఆరు నుంచి పౌర సరఫరాల శాఖ కొత్త ఆహార భద్రతా కార్డులు జారీ చేయనుంది రాష్ట్రంలో ఇప్పటికే ఎనభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి ఇందులో మొత్తం రెండు పాయింట్ ఎనిమిది ఒకటి కోట్ల మంది లబ్ధిదారులుగా ఉండగా ఇప్పటికే ఉన్న కార్డుల్లో కుటుంబ సభ్యుల పేర్లు చేర్చేందుకు వచ్చిన దరఖాస్తులలో ప్రతిపాదిత లబ్ధిదారుల సంఖ్య ఇరవై నాలుగు లక్షలుగా ఉంది రాష్ట్ర ప్రభుత్వం గత జనవరిలో నిర్వహించిన ప్రజాపాలనలో కొత్త రేషన్ కార్డుల దరఖాస్తులు దాదాపు పది లక్షలకు పైగా వచ్చాయి ఇంకా పెరగవచ్చని అధికారులు భావిస్తున్నారు సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి